డబుల్ బెడ్రూమ్ సభ్యులందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా మనకు లింగారెడ్డి ఫంక్షన్ హాల్ నుండి మన డబుల్ బెడ్రూమ్ వెళ్ళే దారి వరకు విద్యుత్ అనేది రావడం లేదు, కరెంట్ రావడం లేదు, లైట్స్ లేవు. ఇటువైపు వచ్చే జనాలకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇది గమనించి ఇక్కడ లైన్ మ్యాన్ ఎవరో వారికి ఒకసారి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మన ఈ రైస్ గోదాం వరకు చిమ్మ చీకటిగా ఉంది. మళ్ళీ ఇక్కడి నుంచి యథావిధిగా మనకు లైట్లు అనేవి ఉన్నాయి. కాబట్టి అక్కడికి వెళ్ళే దారిలో లేవని చెప్పడం జరుగుతుంది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.